హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం కొబ్బరి అన్నం రెడీ చేసుకుందాం కొబ్బరి పాలతో. అది ఎలా అన్నది మీకు చూపిస్తాను. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం, 1 స్పూను నెయ్యి వేసుకుందాం. అవి కొంచెంగా వేడైన తర్వాత ముందుగా మనం మసాలాలు వేసుకుందాం. మొగ్గ, చెక్క, బిర్యానీ పువ్వు, ఒక 2 బిర్యానీ ఆకులు, కొంచెం సాజీరా ఇవన్నీ వేసుకుందాం. ఇదంటే చికెన్ బిర్యానీ లాగా ఎక్కువ మసాలాలు పట్టదన్నమాట. కొబ్బరి వేస్తాం కదా, ఆ కొబ్బరి పాలు కొంచెం తీయగా ఉంటుంది. అదే చికెన్ బిర్యానీ అనుకోండి, మనం ఎక్కువ వేసుకుంటాం మసాలాలు. లైట్గా వేసుకుంటే సరిపోతుంది. లైట్గా వేసుకున్న కొంచెం అల్లం వెల్లిపాయ కూడా 1 స్పూను, ఒక గుప్పుడు జీడిపప్పులు కూడా వేసుకుందాం. జీడిపప్పులు దేనికంటే కొంచెం బాగా వేయించుకున్న తర్వాత ఇవి మనం అన్నం తినేటప్పుడు పన్ను కింద పడ్డాయి అనుకోండి, ఆ టేస్టే వేరు, బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాం. బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అది కూడా ఎంతో కాదు, 1 స్పూన్ వేసుకోవాలి. 1 స్పూన్ అయితే సరిపోతుంది. మామూలుగా అయితే ఏ ఎక్కలద్దు, కానీ కొంచెం స్మెల్ బాగుంటుందని వేసుకోవడం చాలా బాగుంటుంది. 2 గ్లాసులు కొబ్బరి పాలు పోసుకోవాలి. సేమ్ మనం బియ్యం మామూలు రైస్ ఎలా వండుకుంటామో అలాగే. గ్లాస్కి 1 స్పూన్ ఉప్పు వేసుకుందాం. కొబ్బరి పాలు బాగా మరిగాయి కదా, ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఆల్రెడీ మనం బాస్మతి రైస్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను ఒక గంట ముందు. ఎందుకంటే ఒక గంట ముందుగా నానబెట్టుకున్నాం అనుకోండి, రైస్ మంచిగా వస్తుంది. అప్పటికప్పుడు నానబెట్టేస్తే కొంచెం జిగురుగా పట్టేస్తుంది రైస్, బాగోదు. అందుకే మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒక గంట ముందు నానబెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. బియ్యం వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇది చల్లుకుని బాగా కలుపుకొని మూత పెట్టేద్దాం. ఒక 20 నిమిషాల్లో తయారైపోతుంది. రైస్ ఇలా కొత్త కొత్తలాడుతుంది కదా, ఇలాంటప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఐలో ఉంచామనుకోండి మాడిపోతుంది అన్నమాట. కొంచెం సిమ్లో పెట్టుకుని కొంచెం అడుగంటిందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. మందం గిన్నెలు అనుకోండి అడుగంటదు, కొంచెం పలస గిన్నెలో చేసుకున్నాం అనుకో తొందరగా మాడిపోతుంది. కొబ్బరికాయ కొట్టుకునేటప్పుడు మనం మరీ ముదరకాయ వేసామనుకోండి రైస్ ఎగిటొచ్చినట్టు అనిపించేది పాలకి. అలా కాకుండా కొంచెం లేతకాయ కాకుండా ముదరకాయ కాకుండా అలాంటి పాలు అనుకోండి, అది కూడా ఫ్రెష్గా కొట్టుకున్న కొబ్బరికాయ అయితేనే బాగుంటుంది. ఎప్పుడో నిన్న మొన్న కొట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టింది అయితే అస్సలు బాగోదు, తినలేము. రైస్ తయారయ్యే లోపల నేను మంచి టిప్ చెప్తాను, వినండి. ఈ కొబ్బరి చిప్ప ఉంది కదా, ఆ కొబ్బరి చిప్ప ఆకలి వేసినప్పుడు కానీ మనకి అసలు ఇంకేం టిఫిన్ లేదనుకున్నప్పుడు ఒక కొబ్బరి చిప్ప తినేసి ఒక 2 అంగుళాలు బెల్లం ముక్క తిన్నారనుకో, మీ ఆకలి మొత్తం తీరిపోతుంది. అలాగే ఒంటికి కూడా చాలా మంచిది, ఆరోగ్యానికి ఇంకా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. గట్టిగా ఆకలి అనిపించినప్పుడు ఆ కొబ్బరి బెల్లం ముక్క తినండి. చూసుకుందాం. ఆహా, తయారైపోయింది, మంచిగా తయారైంది. ఇందులో మనం చికెన్ కూర కానీ ఏదైనా పచ్చిమిరకాయలు విగురు కానీ ఏదైనా వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఏది లేదనుకోండి పెరుగు చట్నీ వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది.